Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే, ఇక్కడ అనంతపురంలో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే అనంతపురంలో పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 360 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹360 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 అనంతపురం టాప్ రేట్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹160 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 160 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹160 to ₹250 second quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే, సారీ, ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే పలికాయి. ₹250 to ₹320 first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే కలికిరిలో 350 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹350 కలికిరి టాప్ రేట్. ఇంకా అనంతపురం చూసుకుంటే స్టాక్ ఈరోజు 1,00,000 క్రేట్ల వరకు అయితే స్టాక్ అయితే వచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.